ఈ మండలంలో చిన్న వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. చిన్న హోటల్ పెట్టుకోవడం, లేకపోతే కూరగాయలు పళ్ళు అమ్మి టైలరింగ్ పని చేసుకుంటూ, కాఫీ అది లేకపోతే స్వీట్లు పిండి వంటలు చేస్తూ, ఇట్లా చాలా మంది మీరు ఆల్రెడీ వ్యాపారాలు చేస్తున్నారు. చేస్తున్న వాళ్ళు చేతులు ఎత్తండమ్మా.
అవుతారండి ఫ్యాక్టరీస్ కాబట్టి మాకు యాభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా అవుతుందండి. చాలా ఫ్యాక్టరీస్ పెట్టేశారండి. ఆల్రెడీ మేము అదే మామూలుగా బిజినెస్ స్టార్ట్ చేసాం, రోస్ట్ తయారు చేద్దామనండి.
ఆ, మీకు చిన్న చిన్న యూనిట్లు కూడా మీకు ఇప్పుడు గోపాలపురంలో కానీ, తుని దగ్గర పాయకరావుపేటలో కానీ ఆటోమేటిక్ కట్టర్లు వచ్చినాయి, లెక్కతో కట్ చేసుకునే కట్టర్స్ వచ్చినాయి.
మాకు సపరేట్.
రోజుకి ఎనభై కేజీల బ్యాగులు రెండో మూడో కట్ చేస్తుంది. మీకు ఒక అరవై కేజీలో డెబ్బై కేజీలో పప్పు వస్తుంది. దాన్ని చేత్తోనే పీలింగ్ చేసుకొని, గ్రేడింగ్ చేసుకొని, జల్లీలు పెట్టి చేసుకొని, ఒక చిన్న నలభై కేజీలు డ్రయ్యర్ కొనుక్కొని, చిన్న ఒక అరవై కేజీలు ఎనభై కేజీలు కెపాసిటీ ఉండే బాయిలర్ తీసుకొని, లేదంటే బాయిలర్లో మోరి మోరిపాడులో మీరు పిక్క తీసుకొని వెళ్తే ఉడకబెట్టేసి మీకు ఇచ్చేస్తారు, మీకు బాయిలర్ అక్కర్లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు జయచంద్ర గాంధీ, పీడీడిఆర్డిఏ అంబేద్కర్ కోనసీమ ర్యాంప్ నోడల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈ నూతన పారిశ్రామిక విధానంలో ఉద్యమ రిజిస్ట్రేషన్స్ అనేది ఒకటి తీసుకురావడం, అలానే ర్యాంప్ యాక్టివిటీస్ అంటే raising and accelerating medium small scale industries సంబంధించిన ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ కోసం ఒకటి యొక్క ఉధృత స్థాయిలో దీన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సభలు పెట్టడం జరుగుతుంది. దాదాపుగా కోనసీమ జిల్లాలో ఈ పాటికి ఈ సభతో రెండు నియోజకవర్గాలు పూర్తిగా చేయడం జరిగింది, పి గన్నవరము, రాజోలు నియోజకవర్గాలు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉద్యమ రిజిస్ట్రేషన్స్ చేయించాలనేది ఒక ముఖ్య సంకల్పం. ఉద్యమ రిజిస్ట్రేషన్స్ ఎవరు ఉద్యమ రిజిస్ట్రేషన్కి అర్హులు అంటే చిన్న చిన్న వ్యాపారాలు, రోజుకి ఐదు వందలు వెయ్యి రూపాయలు అమ్మే వ్యాపారాల దగ్గర నుంచి రోజు లక్ష రూపాయలు అమ్మే వ్యాపారస్తులాగా ఏ ఉద్యమ రిజిస్ట్రేషన్స్ చేయించాలని, ఉద్యమ రిజిస్ట్రేషన్స్ చేయించుకోవడం వల్ల జరిగే ప్రయోజనాలు ఏంటనేది పూర్తిగా సవివరంగా చెప్పడం కోసం ఈరోజు సకిని సఖినేటిపల్లి మండల ఎంఎస్ ఆఫీస్లో సుమారు నూట నలభై మంది మహిళల దగ్గర ఎనభై మంది మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరినీ కూడా మనం సమీకరించి ఇక్కడికి పిలిపించి సిడ్బి నుంచి, ఇండస్ట్రీస్ నుంచి మరి ఆఫీసర్స్ని రప్పించి సవివరంగా సుమారు మూడున్నర గంటల పాటు ఈ సమావేశం జరిగింది. ఎంతోమంది మహిళలు చాలా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. చాలామంది చెప్పింది ఏంటంటే, అయ్యా మేము చిన్న వ్యాపారం చేస్తున్నాం, ఈ వ్యాపారాన్ని మేము మరింతగా డెవలప్ చేసుకోవడానికి మార్గాలు ఏంటని చెప్పి అడిగారు. సిడ్బి నుంచి వచ్చిన ప్రాజెక్ట్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు అన్ని అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు, వివరాలు ఇచ్చారు పూర్తిగా. దీని ముఖ్య ఉద్దేశం ఇది. ఇక్కడ సఖినేటిపల్లిలో మరి మూడున్నర గంటల పాటు ఈ సభ నిర్వహించి విజయవంతమయ్యామని భావిస్తున్నాం.